ఉత్తరప్రదేశ్లో ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వము, యోగి ప్రభుత్వము, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము రైతులు ఈ చట్టాలకు వ్యతిరేకంగా, పార్లమెంట్లో రైతులకు వ్యతిరేకంగా ఏ చట్టాలైతే తెచ్చిరో ఆ చట్టాలకు వ్యతిరేకంగా అన్ని రాష్ట్రాలలో ఉద్యమాలు జరుగుతున్నాయి, రైతు ఆందోళనలు. నిన్న ఉత్తరప్రదేశ్లో ఏ ఉద్యమం అయితే రైతులు చేస్తున్నారో, మరి అక్కడ ఉన్న హోమ్ మినిస్టర్ కొడుకు లేదా డిప్యూటీ సీఎం బంధువులు కాన్వాయ్లతోటి రైతుల మీదికి, పోలీసుల కాన్వాయ్ని రైతుల మీదికించి బండ్లు నడిపించి దాదాపు నలుగురు ఆరుగురు 8 మంది చనిపోవడం జరిగింది. దారుణమైన హత్యలు ఉత్తరప్రదేశ్లో కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతుల పొట్టగొట్టే చట్టాలను తెచ్చి రైతులను సంపుడు కార్యక్రమం పెట్టింది బీజేపీ ప్రభుత్వం, మోడీ.
నువ్వు పట్టుకో లోగల వాళ్ళు లోగో.
ఇది పార్లమెంటులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు, అయినా హత్యలు, రైతుల హత్యలు ఆగుతలేవు. మరి నిన్న జరిగిన సంఘటన డైరెక్ట్గా హోమ్ మినిస్టర్, డిప్యూటీ సీఎం బంధువులే, కొడుకులే, బామర్దులే మరి పోలీసుల కాన్వాయ్ తోటి రైతులను చంపేసిర్రు. దీనికి వ్యతిరేకంగా నిన్న ప్రియాంక గాంధీ గారు, మరి ఆ రాష్ట్రం ఇన్ఛార్జు మన నాయకురాలు ప్రియాంక గాంధీ గారు ఆ రైతులను పరామర్శించడానికి వెళ్తే బీజేపీ ప్రభుత్వము, ఆ రాష్ట్రంలో సీఎం యోగి, బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము ప్రియాంక గాంధీని అరెస్టు చేయడం జరిగింది. రాత్రి అక్కడ అల్లర్లు జరుగుతున్నాయి. నాకు పొద్దున్నే మరి బోసురాజు గారు మన ఇన్ఛార్జ్ ఫోన్ చేసిండు, ప్రియాంక గాంధీ అరెస్టుకు నిరసనగా ఇమీడియట్లీ sangareddy హెడ్ క్వార్టర్లో మరి దీక్ష చేయాలి, మోడీ దిష్టి బొమ్మ తగలబెట్టాలి, ఇక్కడ కార్యక్రమం చెయ్యాలి అని మనకు ఆదేశాలు వచ్చినాయి. అందుకే గంట 2 గంటల్లో చెప్పంగానే కార్యకర్తలు అందరూ వచ్చారు, నాయకులు అందరూ వచ్చారు. ఇప్పుడు మనం అక్కడికి ఆ న్యూ బస్ స్టాండ్ దగ్గర దీక్ష చేస్తున్నాం. మరి అవకాశము ఎవరైనా బొమ్మలు తయారు చేసి చేస్తే మోడీ దిష్టి బొమ్మ కూడా దహనం చేస్తాము. అందరం కూడా, నేనుతో పాటు అందరం కూడా అరెస్ట్ అవుతాం. ఈరోజు మనము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నాయకత్వంలో మరి మోడీ ప్రభుత్వము ఈ బుద్ధి తక్కువ రైతులను వేధి.